సికింద్రాబాద్ కార్ఖానాలో నేపాలీ గ్యాంగ్ అరాచకం సృష్టించింది. ఆర్మీ కెప్టెన్ గిరి ఇంట్లో చోరీకి పాల్పడింది. సినీ ఫక్కీలో ఇంటి యజమాని కాళ్లు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేశారు. ఇరవై ఐదు తులాల బంగారం, ఇరవై మూడు లక్షల నగదు అపహరించుకుపోయారు. సికింద్రాబాద్ కార్ఖానాలో నేపాలీ గ్యాంగ్ అరాచకం సృష్టించింది. ఆర్మీ కెప్టెన్ గిరి ఇంట్లో చోరీకి పాల్పడింది. సినీ ఫక్కీలో ఇంటి యజమాని కాళ్లు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేశారు. ఇరవై ఐదు తులాల బంగారం, ఇరవై మూడు లక్షల నగదు అపహరించుకుపోయారు.
అందరు కూడా ఆ పది గంటల ఇంటికి పోయినారు. పోయిన తర్వాత నైట్ ఇతను ఒకడు వచ్చేసి ఇంట్లో పడుకున్నాడు. రాత్రి పన్నెండు పదిహేను ట్వెల్వ్ ఫిఫ్టీన్ ప్రాంతంలో ఒక నలుగురు వ్యక్తులు వీళ్ళ రూమ్లోకి వచ్చి ఇతని రూమ్లోకి వచ్చేసి వీళ్ళని చేతుల్లో కొట్టేసి నోరుకి టేపేసి చేతులు కట్టేసి బలవంతంగా మెల్లో చైను, రింగ్స్, తర్వాత బ్రాస్లెట్ తీసుకున్నారు. ఇది ఏదో బలవంతంగా ఏదో లిక్విడ్ తాగడానికి ట్రై చేస్తే ఇతను రెసిస్ట్ చేసినాడు. కొంచెం అన్కాన్షియస్ యాక్షన్ చేస్తే వాళ్ళు వదిలేసి ఆ తర్వాత కబోర్డ్లో ఉన్న మిగిలిన కొంత నగదు నైంటీ సెవెన్ థౌసండ్ క్యాష్ అని చెప్తున్నారు. తర్వాత కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకొని వెళ్ళిపోయినారు. ఇక తర్వాత వీళ్ళు అలికిడి తగ్గిన తర్వాత ఈయన వచ్చేసి పక్క వాళ్ళకి హెల్ప్ అని చేస్తే సెల్ ఫోన్లో కనపడలేదు, పక్కన షిఫ్ట్ చేసిపోయినారు. దాంతో వీళ్ళు పక్కన వాళ్ళకి హెల్ప్ అని చెప్పేసి వాళ్ళు పోలీస్కి డైలాన్ని కాల్ చేసేసి పోలీసులు వెళ్ళినారు.
రెండు లాస్ట్ పాత ఫోటో ఇవన్నీ మంచిగా ఒకసారి చూస్తాను.
వెళ్ళిన తర్వాత అతను పోలీసు సమాచారంలో వాళ్ళు కిందికి వచ్చి చూసుకుంటే ఆ ఇంట్లో పనిచేసే లేడీ, ఆమె కూడా కొంచెం ఉషా అని చెప్పి ఉంటుంది, సిక్స్టీ ఇయర్స్ ఉంటుంది.
నాకు
పదిహేను
ఆమె కొంచెం అన్జ అన్కాన్షియస్లో ఉండే ఆమెను హాస్పిటల్ షిఫ్ట్ చేశాము.
రెండు అంటే
ఆమెకి తర్వాత తెలిసిందంటే ఆమెకి బలవంతంగా ఏదో తాగించారు, దాంతో ఆమె అన్కాన్షియస్ అయిపోయింది.
ఆరు ఏడు ఎనిమిది అవుతాయి.
ఎనిమిది ప్లస్
తర్వాత కెమెరాలు వెరిఫై చేసి వాళ్ళతో మాట్లాడితే
పదిహేను
twenty three twenty plus nine.
నలుగురు వ్యక్తులు బయట వాళ్ళు ఉన్నారు. ఇంట్లో పనిచేసే నేపాల్కి సంబంధించిన పూజ అండ్ రాజు అని చెప్పేసి ఇద్దరు లాస్ట్ మంత్ ట్వంటీ ఫస్ట్ నుంచి పనిచేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా అబ్స్కాండింగ్ ఉన్నారు. ఈ మొత్తం ఆరు మంది దీంట్లో ఇన్వాల్వ్ అవడం తెలుస్తుంది. ఒక నైంటీ సెవెన్ థౌసండ్ క్యాష్ ఉన్ను, తర్వాత ఒక ఫిఫ్టీన్ తులాస్ దాకా గోల్డ్ ఆర్నమెంట్స్ పోయినాయి. మేమంతా టీమ్స్ ఫామ్ చేసేసి ఒక సిక్స్ టీమ్స్ ఫామ్ చేసాము. సీనియర్ ఆఫీసర్ విజిట్ చేశారు, enquiry చేస్తున్నారు.
Eight seven two double six.